స్లోగా వస్తున్న బంతులు సిక్సర్గా బాధలు ఊరిస్తూ ఉంటే ఎస్ఆర్హెచ్ బ్యాటర్స్ మోసపోయారు. వీరబాదుడు ఖాయమనుకున్న దశలో ముంబై అత్యంత చాకచక్యంగా వ్యవహరించింది. ఇరు జట్ల ఫీల్డర్ల దారుణమైన ఫీల్డింగ్ మిస్టేక్లతో ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు. వాంఖడే వేదికగా ముంబై వర్సెస్ ఎస్ఆర్హెచ్ మధ్య జరిగిన భీకర సమరంలో టాస్ గెలిచిన ముంబై ఇండియన్స్ డేంజరస్ ఎస్ఆర్హెచ్ ను బ్యాటింగ్ ఆహ్వానించింది. దీపక్ చాహర్ వేసిన మొదటి ఓవర్ మొదటి బంతినే సిక్సర్ గా పంపాలని ప్రయత్నించిన అభిషేక్ శర్మ ఇచ్చిన క్యాచ్ ని ముంబై ఇండియన్స్ నేలపాలు చేసింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో క్యాచ్లు ముంబై ఫీల్డర్లు వదిలివేశారు. ఎస్ఆర్హెచ్ బ్యాటర్ల దూకుడు ఆపడానికి ముంబై ఇండియన్స్ యార్కర్స్ మరియు స్లో బంతులు సంధిస్తూ పరుగులను కట్టడి చేసింది. ఈ క్రమంలోనే భారీ షాట్లకు ప్రయత్నించిన ఎస్ఆర్హెచ్ ఓపెనర్స్ పెవిలియన్ చేరారు. ముఖ్యంగా ముంబై ఆల్రౌండర్ will jacks అద్భుతంగా బౌలింగ్ చేస్తూ మూడో ఓవర్లేసి రెండు ప్రధాన వికెట్లు పడగొట్టాడు. పరుగులు చేయడానికి అష్ట కష్టాలు పడ్డ ఎస్ఆర్హెచ్ ను క్లాసన్ చివర్లో వేగంగా ఆడి కాపాడాడు. వికెట్లను కాపాడుకున్నప్పటికీ స్లోగా ఆడటంతో ఎస్ఆర్హెచ్ ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట అరవై రెండు పరుగులు మాత్రమే చేయగలిగింది. నూట అరవై మూడు పరుగుల స్వల్ప లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ముంబై కొంత ఓపికను ప్రదర్శించింది. కానీ ఎస్ఆర్హెచ్ ఫీల్డర్ల భారీ తప్పుదాలు కూడా ముంబైకు కలిసొచ్చాయి. ఎస్ఆర్హెచ్ స్పిన్నర్ అన్సారీ వేసిన బంతిని రికెల్టన్ క్యాచ్ చేసి అవుట్ అయ్యాడు. కానీ రీప్లేని గమనిస్తే ఎస్ఆర్హెచ్ వికెట్ కీపర్ క్లాసన్ చేసిన తప్పిదం ఏంటంటే, బంతి బ్యాట్ టచ్ చేసే సమయంలో క్లాసన్ గ్లౌస్ వికెట్ కంటే ముందుండటంతో అంపైర్లు ఆ బంతిని నోబాల్ గా ప్రకటించారు. రోహిత్ శర్మ ఇరవై ఆరు పరుగులు మరియు సూర్యకుమార్ యాదవ్ ఇరవై ఆరు పరుగుల మెరుపు దాడి చేయడంతో ముంబై ఇండియన్స్ పద్దెనిమిది పాయింట్ ఒక్క ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి టార్గెట్ ని ఛేదించి ఘన విజయాన్ని నమోదు చేసింది. ఎస్ఆర్హెచ్ కెప్టెన్ pat కమిన్స్ మూడు వికెట్లు తీసి అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ప్రస్తుతం ఢిల్లీ క్యాపిటల్స్ నే టేబుల్ టాప్ గా కొనసాగుతుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆశిస్తున్నాం. Thank you for watching.